అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడమే టీడీపీ అధినేత చంద్రబాబు నైజమని పత్తికొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కాగంటి శ్రీదేవి ఆరోపించారు. జొన్నగిరిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా జగనన్న పాలన సాగించారని గుర్తు చేశారు. సాధ్యం కాని హామీలు ఇస్తున్నారని, వాటిని నమ్మి మోసపోవద్దని ప్రజలకు సూచించారు. నిత్యం ప్రజల మధ్య ఉంటూ సమస్యల పరిష్కారానికై కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. జగన్ ప్రభుత్వంలో తెల్లవారుజామున ఇళ్లకు వెళ్లి వాలంటీర్లు పింఛన్లు అందిస్తుంటే ఓర్వలేక టీడీపీ అడ్డుకుందన్నారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతులను ఇబ్బందులు పెట్టిన టీడీపీకి ఓటమి తప్పదని జోస్యం చెప్పారు.
పింఛను వస్తుందా? పింఛను మళ్ళీ ఇళ్ళకి వస్తుంది. జగనన్న వస్తే ఇళ్ళకి మళ్ళీ అడవో పోయి తెచ్చుకొని చేసుకోవాలి. మళ్ళీ అంతా కేలంతా అన్న వస్తే ఇళ్ళకి పింఛను కానీ ఇప్పిస్తాను. ఎంతమంది ఉన్నారు చెప్పు, ఇప్పిస్తాను.
ఐదు మంది ఉన్నారు.
ఇప్పిస్తాను. నేను ఇప్పిస్తాలే. మళ్ళీ నాకు రాజన్న కొడుకు జగనన్న మర్చిపోకు మనం.
బసా ఫ్యాన్ కనపడవు. Fan fan.
నమస్తేమా, మర్చిపోద్దండి అంతా.
బాయ్ బుల్మగా ముందు బాగా
ఏమ్మా?
ముందు పాడు, ముందు పిలిచిపో ముందు.
బాబు చేపిస్తాను. ఏమ్మా, మర్చిపోతుంది.
ఎవరు?
మోడీ అంతా జగనన్నకి వేయాల.
అక్క
పింఛను వస్తుందా?
పింఛన్ వస్తుందమ్మా.
బాగా వేయాలంతా, ఇళ్ళకి వస్తాడు అన్న.
ఏమ్మా, రెండు ఫ్యాన్లు.
మర్చిపోకండి అంతా. ఇదేనా? అన్న రావాలి. పింఛను వస్తుందా? ఇళ్ళకి వస్తాను కదా పింఛను.
పెద్దాయనా.
ఇళ్ళకి వస్తుంది కదా అన్నకేయాలి జగనన్నకి మళ్ళా.
అమ్మ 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 అమ్మ.
అన్న, ఫ్యాన్ గుర్తుకి.